హాయ్ ఫ్రెండ్స్, పేపర్ అటుకుల మిక్చర్ అండి. దాన్ని ఎలా చేసుకోవాలో, మనకు ఎలా ఉపయోగపడుతుందో కూడా చెప్తాను మీకు. అదిగోండి, పేపర్ అటుకులు తీసుకొచ్చాం కదండి మనము. అలాంటి హోల్స్ ఉన్న దాంట్లో జల్లెడ పట్టాలండి ముందు. ఎందుకంటే దాంట్లో ఉన్న కచ్చర మొత్తము చిన్న చిన్నదంతా పోతుందండి. మనం వేపేటప్పుడు మాడిపోతుంటుంది. అందుకనే అది మనం ముందైతే పట్టుకుంటే దాంట్లో ఉన్న కచ్చర మొత్తము పోతుందండి. నేను ఉపయోగం అని ఎందుకన్నానంటే, ఇలాంటివి మనం చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి మిక్చరు, మనం లాంగ్ జర్నీకి వెళ్ళినప్పుడు చాలా చాలా ఉపయోగపడుతుందండి. అలాగే మనము ఈ మిక్చర్లో కొంచెము మజ్జిగ పోసుకొని తిన్నామంటే ఏ టిఫిన్ కూడా పనికిరాదండి, అంత బాగా ఉపయోగపడుతుంది. మళ్ళీ పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా ఇష్టంగా తింటారండి. టిఫిన్ లాగా చాలా బాగా పనిచేస్తుంది. ఎవరన్నా వచ్చినా కానీ గెస్టులు పెట్టడానికి కూడా చాలా బాగుంటుందండి. మనము ముందే ఇట్లా చేసుకొని పెట్టుకున్నామంటే చాలా ఉపయోగకరంగా ఉంటుంది. చూస్తున్నారు కదండి, జల్లెడ పడుతుంటే కింద నుంచి కచరా అనేది సన్న చెత్తలాగా ఎలా వెళ్ళిందో అదిగో నేనైతే 2 ప్యాకెట్స్ తీసుకున్నానండి, చాలానే చేస్తున్నాను. గిన్నె పెట్టుకున్నాను. గిన్నె పెట్టుకొని దాన్ని మనము అటుకులు సన్న మంట మీద వేపాలండి, కరకరలాడేటట్టుగా. ఎందుకంటే మాడిపోతుంది, పేపర్ అటుకులు కదండి, ఎక్కువ మంట అయిందంటే అది మాడిపోయే అవకాశం ఉంది. సన్న మంట మీద మనమైతే దాన్ని మంచిగా కరకరలాడేటట్టుగా మనము వేపేద్దామండి. ఇది పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారండి. అలా చూస్తున్నారు కదండి, ఇంకా అవ్వలేదు. అది మంచి కరకరలాడేటట్టుగా ఉండాలండి. మనం ఎప్పుడూ కలుపుతూనే ఉండాలి, లేకుంటే గిన్నెకి అడగంటిపోయి మాడిపోతూ ఉంటుందండి. అందుకనే మనము దాన్ని ఎప్పుడూ కలుపుతూనే ఉండాలి. చూస్తున్నారు కదా, ఇక చూసారు కదండి, నేను 2 ప్యాకెట్స్ అయితే తీసుకున్నాను. చాలా చేస్తున్నాను నేను అటుకులు అనేది. మా ఇంట్లో మేము బాగానే తింటాము చాలా. అదిగో చూస్తున్నారు కదా, అలా వేపుకొని నేను బియ్యం బస్తాలో మాత్రం పోసానండి. ఈ పోపు అనేది కలపడానికి గిన్నెలో అయితే రాదు, అందుకనే మూకుడు పెట్టానండి. మూకుడు వేడయ్యాక కొంచెము ఆవాలు జీలకర్ర వేసానండి. మనము పోపు తయారు చేసుకుందాము. కొంచెము ఫ్లేవర్ కోసము గుండుపప్పు శనగపప్పు కూడా వేసానండి. చాలా బాగుంటుంది దాని ఫ్లేవర్ అనేది. కలపడానికి గిన్నెలో రాదు కాబట్టి నేను బియ్యం బస్తాలో అయితే వేసానండి. చూస్తున్నారు కదా, పల్లీలు కూడా వేసానండి. మనము మంచిగా పోపు అయితే రెడీ చేసుకుందాము. మాడకుండా చూసుకోండి పోపు. పోపు మాడిందంటే దాని టేస్ట్ అనేది పోతుంది. వెండిమిరపకాయలు కూడా వేసానండి. మంచిగా అవి కలిసేటట్టుగా చూసుకుందాము. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొంచెము వెండి కొబ్బరి కూడా దాంట్లో వేసానండి. అవన్నీ మంచిగా వేగాలి.
మనమైతే దాన్ని తయారైతే చేసుకుంటున్నామండి. మంచిగా వేగినాక కొంచెము వెల్లిపాయలు ఉంటాయి కదండి, దాన్ని కచ్చపెక్కల్లాగా దంచి అయితే వేయాలండి. దాని ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా ఒక కామెంట్స్ మాత్రం పెట్టండి. చూస్తున్నారు కదండి, పోపు అయితే అవుతుంది. దానికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసేసానండి. మనము పోపులోనే ఉప్పు వేసేసుకోవాలి, మనం కలిపినప్పుడు దానికి మొత్తము కలుస్తుంది. అది చూస్తున్నారు కదా, ఇప్పుడు లాస్ట్లో అయితే వేసేసాము. ముందే అల్లం వెల్లిపాయలు వేసామనుకోండి మాడిపోతుంది, అందుకని లాస్ట్లో వేసాను. దాని ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి. అది చూస్తున్నారు కదా, పసుపు కూడా వేసాము. వేసేసి పోపు అయితే తయారైపోయిందండి. ఇప్పుడు మనము ఇంతకుముందు వేపుకొని పెట్టుకున్నాం కదండి పేపర్ అటుకులు, దాంట్లో మనమైతే ఈ పోపు అయితే కలిపేద్దామండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా తీసుకున్నాను నేను, అందుకనే బియ్యం బస్తం దాంట్లో అయితే వేసాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా చేసుకున్నారంటే లాంగ్ టూర్కి మాత్రం చాలా చాలా బాగా పనిచేస్తుందండి. ఫ్రెండ్స్ ఎవరైనా వచ్చినా కానీ, గెస్టులు ఎవరైనా వచ్చినా కానీ పెట్టడానికి ఈజీగా ఉంటుంది అప్పటిదప్పుడే. చూస్తున్నారు కదా, దాన్ని అయితే మనమైతే మంచిగా కలుపుదామండి. దాంట్లో మొత్తం కలిసేటట్టుగా ఉప్పు పోపు మొత్తం కలవాలి కదండి. మనమైతే అదిగో చూస్తున్నారు కదా, అలాగా కలిపేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది, పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఇలా అయితే చేయండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, అలాగా మొత్తం అయితే ఉప్పు కారం అయితే మనమైతే ఆ పోపు మాత్రం మంచిగా కలిసేలాగా కలిపేద్దాము. ఎప్పుడైనా తీసుకోవచ్చు, తినొచ్చండి. ఆకలి అవుతుందంటే పెద్దవాళ్ళు ఉంటే కూడా నైట్ ఆకలి ఆకలి అంటూ ఉంటారు, వాళ్ళకి టైం అంటూ తెలియదు కాబట్టి ఇలాంటి కొన్ని తీసి వాళ్ళకి పెట్టామంటే ఇష్టంగా తింటారండి, కడుపు కూడా నిండుతుంది. ఇలాగా చేసుకొని అయితే మనం రెడీగా పెట్టుకుంటే చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అగో మొత్తం అయితే కలిపేలాగైతే పోపులు అయితే పెట్టేద్దాము. నేనైతే డబ్బా అయితే నింపేస్తున్నాను, 2 ప్యాకెట్స్ తీసుకొచ్చాను కాబట్టి. అది అలాగా చేసుకొని పెట్టుకున్నామంటే ఈజీగా ఎప్పుడంటే అప్పుడు తినేయచ్చండి. చూస్తున్నా ఫ్రెండ్స్, దీన్ని చిన్న షార్ట్ లాగా కూడా తీస్తాను, దీన్ని ఉప్మాలాగా కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా పోపు చేసింది ఉంటుంది కదండి, మజ్జిగ పోసుకొని తిన్నామనుకోండి దాంట్లో చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.